హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. గత వీడియోలో నేను engineering is the application of science అని చెప్పాను. సైన్స్ అనేది నేచర్ నుంచి వచ్చింది అని చెప్పాను. ఈ వీడియోలో అసలు ఈ నేచర్ ఎలా వచ్చింది అనే దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో మొట్టమొదటిగా అసలు ఈ అనంత విశ్వంలో చిన్న చిన్న ధూళి కణాలు, దుమ్ము కణాలు మరియు గాలి, విండ్ ఉండి ఉండేది అనేది మన ఫిలాసఫర్స్ చెప్పింది. సో దీని ప్రకారం ఎప్పుడైతే ఈ గాలి బలంగా వీస్తూ ఈ దుమ్ము కణాలని పోగు వేసుకొని ఇది కొంత కాలానికి ఒక డిస్క్ లాగా ఏర్పడింది. సో ఆ గాలి అనేది ఈ డిస్క్ని ఇదిగో తిప్పుతూ ఉంది. So any rotating body will be possessing kinetic energy కదా, మనకు తెలిసిందే. మరి ఇలా వస్తూ ఉన్నటువంటి కైనటిక్ ఎనర్జీ చుట్టూతా ఉన్నటువంటి దుమ్ము ధూళి కణాలని గ్యాదర్ చేసుకుంటూ, సో ఎనర్జీ అనేది మరి జనరేట్ అవుతూ ఉంది, కైనటిక్ ఎనర్జీ. మరి ఇది ట్రాన్స్ఫర్ అవ్వాలి కదా, ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది? దాని పక్కన ఉన్నటువంటి ఎయిర్లోకి అది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. సో దీని మూలంగా ఏమైంది? హీట్ అనేది ప్రొడ్యూస్ అయింది due to transfer of kinetic energy to its surroundings వలన హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వడం జరిగింది. ఎప్పుడైనా మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడైనా కొంతసేపు జాగింగో రన్నింగో చేసిన తర్వాత బాడీ హీట్ ఎక్కుతుంది కదా, అలాగే. సో వన్స్ ఈ హీట్ ప్రొడ్యూస్ అయింది, అలా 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 ఆ డిస్క్ అనేది ఈ డస్ట్ని కలెక్ట్ చేసుకోవడం, దాని యొక్క మాస్ పెంచుకుంటూ వెళ్ళడం, ఈ విండ్ దానికి తోడయ్యి అది తిరుగుతూ ఉండడం, ఆ కైనటిక్ ఎనర్జీ అనేది transform to the surrounding environment, దానివలన అదిగో హీట్ ప్రొడ్యూస్ అవ్వడం. సో ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా కొన్ని billions of years all together it took place. So దీని మూలంగా ఒక పెద్ద మాస్ అనేది ఏర్పడింది, మండుతూ ఉన్నటువంటి వాయువుల సమూహం.
ఒక మాస్ అనేది ఏర్పడింది. అదే సన్, సూర్యుడు. So that is the primary source of energy to the entire universe. తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను బట్టి సూర్యుడికి ఎంతెంత దూరంగా ఏ ఏ పరిస్థితులు ఉన్నాయి వాటిని బట్టి రకరకాల ప్లానెట్స్ అవి ఏర్పడటం జరిగింది. సో మన ఎర్త్కి వచ్చేప్పటికి మరి సూర్యుడి నుంచి ఉన్నటువంటి ఈ దూరాన్ని అనుకూలంగా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎర్త్ కూడా ఫామ్ అవటం జరిగింది. సో ఇది ఇక్కడున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఇది కూడా a process of billion of years. So దీని మూలంగా మంచు కొండలు ఏర్పడడం, అవి కరిగి నీరుగా మారడం, తర్వాత వాటి నుంచి నెమ్మదిగా జీవాలు స్టార్ట్ అవ్వడం, చిన్న చిన్న మొక్కలు, ఇలా నెమ్మదిగా ఈ భూమి దీని మీద ఉన్నటువంటి జీవజాలం అంతా కూడా ఏర్పడి ఉండాలి. సో అయితే ఒక అద్భుతం ఏంటంటే దీని మీద ఆక్సిజన్ అనేది రావడం మూలంగా మరి జీవం పోసుకోవడానికి ఎంతో అనుకూలత ఏర్పడింది. సో ఇక్కడ భూమి, మరి మంచు కొండలు కరిగి వచ్చినటువంటి నీరు, మరి అగ్ని, గాలి, ఇదిగో ఆకాశం, ఇవన్నీ పంచభూతాలుగా ఏర్పడి వీటి మూలంగానే మనిషి యొక్క జననం అనేది, ఆరిజిన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత మరి మనిషి వివిధ రూపాంతరం చెంది ఒక పర్టికులర్ స్టేజ్ వచ్చిన తర్వాత చిన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం, అదిగో మట్టిలో ఆడుకుంటూ ఉంటాం కదా, అలాగే మట్టిలో ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఏం దొరుకుతాయి, ఏం దొరుకుతాయి. సో వాతావరణ పరిస్థితుల దృష్ట్యా, అక్కడ భూమిలో ఏర్పడిన పరిణామాల దృష్ట్యా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఎలిమెంట్స్ అనేవి లభించడం జరిగింది. సో ఈ ఎలిమెంట్స్ అనేవి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత కొంత ఇయర్స్లో కొన్ని కొన్ని రకాలుగా వచ్చాయి. వాటి మీద అన్వేషణ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. సో వాటిని గమనిస్తూ ఏంటివి, మరి వీటి పరిస్థితి ఏంటి, వీటి లక్షణాలు ఏంటి అనే పరిశోధనలో ఒక కన్క్లూజన్కి వచ్చేసి కొన్ని కొన్ని రకాల స్వభావాలను కలిగి ఉన్నాయి, కొన్ని మరికొన్ని రకాల స్వభావాలను కలిగి ఉన్నాయి, కొన్ని ఇంకొన్ని రకాల స్వభావాలను కలిగి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మెటీరియల్స్. వీటిని మూడు రకాలుగా క్లాసిఫై చేశాడు. అదే మెటీరియల్ సైన్స్. సో కండక్టర్స్ గాను, సెమీ కండక్టర్స్ గాను, ఇన్సులేటర్స్ గాను క్లాసిఫై చేయడం జరిగింది. సో ఇది అంతా కూడా మనం క్లాసిఫికేషన్ ఆఫ్ మెటీరియల్స్, మెటీరియల్ సైన్స్లో మనం నేర్చుకునేది దీని గురించి. తర్వాత వీడియోలో ఈ మెటీరియల్ సైన్స్ నుంచి అసలు కండక్టర్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి, మ్యాటర్ ఏంటి, ఈ మాలిక్యూల్ ఏంటి, యాటమ్ దాని స్వభావం, దాని తీరుతెన్నులు, తర్వాత సైన్స్ ఎలా డెవలప్ అయింది, అది ఇంజనీరింగ్కి ఎలా అన్వయించాం అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.